నీ కష్టార్జితము అన్యాయము చేయు వారికే దక్కినా,
Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు చేసిన వాగ్దానం కీర్తన గ్రంథము పదహారో కీర్తన ఎనిమిదో చరణం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. Praise lord. ఈరోజు దేవాది దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, దావీదు జీవితంలో దావీదు సదాకాలము దేవుడి మీద ఆయన దృష్టి ఆయన నిలిపి ఉన్నాడంట. ఈరోజు మనం కూడా సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నామని మనం ధైర్యంగా చెప్పగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు గొర్రెలు కాసుకున్న వ్యక్తి ఎక్కడైతే తను పడిపోయాడో, ఎక్కడైతే చెడిపోయాడో, ఎక్కడైతే అందరూ త్రోసివేయబడ్డాడో ఆ ప్లేస్లో నుంచి ఉన్నతమైన సింహాసనం మీద ఆసీనుడిగా దేవాతి దేవుడు చేశాడు. ఎందుకు చేశాడు తెలుసా? సదాకాలము దేవుడి మీద గురి పెట్టుకున్నాడు కాబట్టి. ఈరోజు మన జీవితంలో, మన కుటుంబంలో ఆశీర్వాదం లేకుండా, మన కుటుంబంలో మనం ఇబ్బందులు పడతా, మన కుటుంబంలో ఎంతగానో వేదన చెందుతామంటే దానికి కారణం ఏంటో తెలుసా? సదాకాలము మనం ఒకరి మీద గురి పెట్టుకోం. ఈరోజు ఒకరి మీద, ఇంకో ఇంకో రోజు ఇంకొకరి మీద, అలా మనం గురి పెట్టుకొని ముందుకెళ్తా ఉంటున్నాం కాబట్టి మన జీవితం ఎక్కడున్న గొంగల్లాగా అక్కడే ఉండిపోయింది. కానీ ఈరోజు దావీదు జీవితం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం సదాకాలము దేవుని మీదే గురి పెట్టుకోవాలి. మనము కష్టాల్లో ఉన్న, నష్టాల్లో ఉన్న, బాధల్లో ఉన్న, వేదనలో ఉన్న ఆ దేవుడి మీద గురి పెట్టుకుని ఉంటే ఆయన ఖచ్చితంగా నీ స్థితిగతులను గమనించిన దేవుడు నిన్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్ళును గాక. ఆమేన్. అటు కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవ, కృప కలిగిన దేవ, నీ కొందన స్తోత్రాలు దేవా. దావీదు చెప్తున్నాడు, ప్రభా, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నానని చెప్తున్నాడు ప్రభా. అవును దేవా, మేము కూడా ప్రభా సదాకాలం నీ యందు గురి నిలిపేవారు ఉండడానికి సహాయం చేయండి. మేము ప్రభా కొన్ని కొన్నిసార్లు ఎటో ఎటో చూస్తా ఉన్నాం ప్రభా. అయ్యా, మా జీవితంలో అనారోగ్యం వచ్చినప్పుడు కొంతమంది వైపు, మా ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు కొంతమంది వైపు మా గురి నిలుపుతుండడం వల్ల ప్రభా ఇంతకాలం మా జీవితంలో ఆశీర్వాదం లేదు ప్రభా, ఇంతకాలం మా జీవితంలో సమృద్ధి లేదు ప్రభా. అయ్యా, మేమైతే అలా ఉంటే ప్రభా దయతో క్షమించి సదాకాలం నీ మీద గురి పెట్టేవారు ఉండడానికి సహాయం చేయండి ప్రభా. అయ్యా, పెంట కుప్పల మీద నుంచి దీవెనలు లేవనెత్తగల సమర్థుడు, శక్తిమంతుడు రాజా. ఈ రోజు ప్రభా ఈ వాగ్దానం చేతి పట్టుకుని ప్రార్థన చేసే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి వెనుకల్లో భద్రపరచుకోండి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.